హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చూడండి, నేనైతే మిషన్ కాడికి అయితే వెళ్తున్నాను, రెడీ అయిపోయి. చూసారా, మిషన్ దగ్గరికి అయితే వెళ్తున్నా. నిన్నైతే జీడికాయలు అయితే ఎవరో తెచ్చారండి, రెండు కాయలు అయితే ఇచ్చారు. ఆ రెండు కాయలు నేనైతే తింటున్నాను అనమాట. టేస్ట్ చెప్తున్నాను, చాలా బాగుందండి. జీడికాయలు టేస్ట్ వేరండి. వేసవకాలం జీడికాయలు మనకు అరుదుగా దొరుకుతాయి. మామిడికాయలు ఇంకా జీడికాయలు అయితే మనకైతే చాలా అరుదుగా అయితే దొరుకుతాయి అన్నమాట మనకి. మంచి పళ్ళు అండి. ఏం కాదు, అలాగే ఎందుకు చూస్తున్నానంటే ఏదో కనపడినట్టుంది, ఇంకందుకనే నేనైతే అలా చూస్తున్నాను.
తెలుగుగా ఉంది.
నిన్న ఏం ఎగ్జామ్ అయింది?
నిన్న తెలుగు అయింది.
ఈరోజండి హిందీయా, ఇంగ్లీషా?
హిందీ. హిందీ హిందీ.
నీకు సినిగా
ఈవీఎస్. ఈవీఎస్ కాదు, మాకు తెలుగు.
ఈరోజా? నిన్న?
నేనే నేను పట్ల చదువు క్వశ్చన్స్ రాయమన్నారు అంతే.
సరే మరి వెళ్ళండి, ఏడున్నర అయిపోయింది. బాయ్, జాగ్రత్త. ఇదిగోండి, ఈరోజు వంట వచ్చేసి రైస్ అయితే వండేసాను. చూసారు కదా, రైస్ అయితే వండేసాను. ఇంకా కర్రీ వచ్చేసి ఇంకా వంకాయ టమాటా అయితే వండేసానండి. ఇంకా నేనైతే మిషన్కి అయితే వెళ్ళాలి కదా. ఇదిగోండి, వంకాయ టమాటా అయితే వండేసాను అనమాట. పిల్లలు అయితే స్కూల్కి పంపించేసాను. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసి ఇదిగోండి వంట అయితే చేసాను. పిల్లల్ని స్కూల్కి అయితే పంపించేసాను కదండి. ఇంకా వంట చేసేసి నేను కూడా మిషన్ కాడికి రెడీ అయిపోయానండి. చీర అయితే పాల్స్ వేయడానికి అయితే తీసుకెళ్తున్నాను అనమాట. ఇదిగోండి చీర, తర్వాత చూపిస్తాను మీకు పాల్స్ వేసాక, ఓకేనండి.
అదిగోండి, ఇంకా మిషన్ దగ్గరికి అయితే వెళ్ళి వచ్చేసాను అనమాట. ఇంకా వాతావరణం అయితే అప్పటికే మిషన్ దగ్గర ఉండగానే వాతావరణం అయితే మారిపోయిందండి. మేము కొయ్యలగూడెం అయితే వెళ్ళాలి కదా మిషన్ దగ్గరికి, ఇంకా అందుకని ఈరోజు అయితే కొంచెం తొందరగా అయితే వచ్చేసామన్నమాట. అదే మబ్బు పట్టేసి గాలి అయితే ఈ టైం కరెక్ట్గా మూడు నాలుగు గంటలకైతే మబ్బు ఫుల్గా పట్టేసేసి గాలి అయితే విపరీతంగా గాలి అయితే వేసేస్తుంది. ఇంకా అందుకే త్వరగా అయితే ఇంటికైతే వచ్చేసాను అనమాట నేను ఈరోజు. చీర ఇంకా పాల్స్ వేసి అదిగో చూసారు కదా, మబ్బు ఇంటికి వచ్చేసాక మబ్బు అయితే పట్టేసింది అనమాట ఫుల్గా. పొద్దున్న పిల్లల్ని పంపించేటప్పుడు చూసారండి, చిన్నబాబుని పిల్లల్ని పంపించేటప్పుడు అయితే పొద్దున్న రోడ్డు చూసారా, రోడ్డు అయితే మనకి ఇంకా రాళ్ళు రాళ్ళనే ఉందన్నమాట. నేనైతే మిషన్ దగ్గర నుంచి వెళ్ళి వచ్చేసరికి అయితే అదిగో మనకండి కంకర చిన్న చిన్ని అంటే బూడిద కంకర ఏదో అంటారు కదా, అవైతే పోసేసి ఇంకా గుట్ల గుట్ల కింద పోసేసి ఇంకా అవైతే ఎడదీసేసారనమాట. ఇంకా మనకు చూసారా రోడ్డు ఎంత బాగుందో, అదిగోండి రోడ్డు అయితే చాలా బాగుంది అనమాట. ఇప్పుడు ఆ రోడ్డు పైన ఆ రోడ్డు అయితే పోసి పోసేసాక ఇంకా దుమ్ము అయితే లేసిపోతుంది అనేసి ఇంకా ఆయన గారైతే నీళ్ళు పట్టి తడుపుతున్నారు అనమాట. కానీ ఒకటండి, ఆయన తడిపేలోపే బోల్డంత వర్షం కురిసేస్తుంది అనమాట. ఆయన తడుపుదామని చూసే తడిపారు రోడ్డు, కానీ వర్షం అయితే చాలా వర్షం కురిసేస్తుంది అనమాట. చూసారండి చక్కగా రోడ్లు అయితే ఇప్పుడైతే చాలా బాగున్నాయండి రోడ్లు అయితే. అదిగోండి రోడ్లు అయితే తడిపేస్తున్నారు వర్షం అంట. చూసారా ఆయన అయితే నీళ్ళతో ఆడుతున్నారు. ఇప్పటికే మబ్బు ఫుల్గా పట్టేసింది, ఈరోజు వర్షం వస్తుంది బావా ఎందుకు తడపడం అనేసి అయితే నేను అంటున్నాను. అన్నా కానీ బూడిదలు వేసే అదేంటి దుమ్ము దుమ్ము కింద లేసిపోతుందమ్మా, కిటికీలంతా వచ్చేది, అందుకని తడుపుతున్నాను. ఇప్పుడు ఏమైంది గాలికి అయితే లేసిపోతుంది కదా అనేసి అయితే ఆయన అయితే తడుపుతున్నారు అనమాట రోడ్డు. చక్కగా ఎవరు ఎవరంత లెక్క వాళ్ళైతే తడుపుకుంటున్నారు అనమాట. ఇటు అటు కూడా మాదే కదండి, ఇంకా అందుకనేసి మేమైతే తడిపేసుకుంటున్నాం అనమాట. దుమ్ము లేకపోకుండా పిల్లలైతే చెట్లు బేట్లు ఆడటానికి రెడీ అయ్యారు. కానీ ఈ గాలి ఆడనేస్తుందండి, గాలికి కాక్ తోటి బ్యాట్ ఇటు కొడుతుంటే కాకు తిన్నంగా కొడుతుంటే లెఫ్ట్ సైడ్ వెళ్తుంది, లెఫ్ట్ సైడ్ కొడుతుంటే రైట్ సైడ్ వెళ్తుంది అనమాట. కుదరట్లేదు అనమాట వాళ్ళకి. అదిగోండి మనకి కాకరకాయ పొద అయితే ఉంది. అదిగోండి కాకరకాయ పొద అయితే చక్కగా కాకరకాయలు అయితే పిల్లలైతే చూపిస్తున్నారు చూడండి. చిన్న బాబు పెద్ద బాబు అయితే చూపిస్తున్నారు కాకరకాయలు. ఉంది. నేనైతే ఈరోజు మిషన్ దగ్గరికి వెళ్ళాను కదా, నేను ఇంటి దగ్గర లేను కదా. కాకరకాయలు చాలా పెద్ద పెద్దగా కాకరకాయలు కాసినాయండి. పెద్ద పెద్ద కాకరకాయలు, నాలుగు కాకరకాయలు తెంపుకెళ్ళిపోయారండి. ఎవరు తెంపుకెళ్ళిపోయారు. నేను ఈ సాయంత్రం వచ్చాక కాకరకాయలు కోసి చక్కగా ఫ్రై లాగా చేద్దాము, ఫ్రై లాగా చేసి చారు పచ్చిపులుసు చేసి పెడదాంలే ఆయనకు అనుకున్నాను. కోసేసారు. అదిగోండి ఒక ములక్క ఉంది, ఇంకా అది కూడా కోసుకెళ్ళిపోతారేమో అనేసి అదిగోండి ములక్క అయితే కోసేసారు అనమాట ఆయన. ముందు ఒకసారి ఒక ములక్క కాసింది, ఇప్పుడు ఒక ములక్క కాసింది అనమాట మన చెట్టుకి. ఇంకొక ములక్క అయితే ఇంకో ములక్క పిండి అయితే ఉందన్నమాట. చూడండి ఎంత బాగుందో ములక్కాయ. ఇంకా రేపైతే ములక్క కూర అన్నా వండాలి గుడ్లేసి, లేదంటే పప్పులో అన్న పప్పు సా ఏంటి పప్పులో అన్నీ వేసి వండాలన్నమాట.
చూడండి ఆ బాబు హాయ్ చెప్తున్నాడు. ఆ రోడ్డు తడిపి వచ్చేలోపు లోపలికి అదిగోండి.
మబ్బు ఫుల్గా అయితే పట్టేసిందండి. ఇంకా వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా మనకు లోపలికే కానీ ఇంక బయటకు రావడానికి ఇంకా ఎంట్రింగ్ లేదనమాట. ఇంకా ఫుల్ వర్షం అయితే కురిసేస్తుంది. ఇప్పుడు స్టార్టింగ్ అయింది, చినుకులు అయితే పడుతున్నాయి. సరేనండి, మళ్ళీ మరొక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు బాయ్ బాయ్ అండి. వీడియో చూసి లైక్ చేసి, కొత్తగా చూసే వాళ్ళైతే పక్కనున్న బెల్ ఐకాన్ని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఓకేనండి, నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీకు అయితే వస్తుంది అనమాట. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఓకేనండి, మీకు ఏ వీడియోలు అయితే కావాలో ఏమైతే చేయమంటారో అవి చేస్తున్నాను. ఓకేనండి, బాయ్ అండి. అందరికీ గుడ్ నైట్ అండి.